నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రస్తుత అంశాలకు సంబంధించి చర్చించే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు అంటే పంచాయతీ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ, జెడ్పీటీసీ ఎన్నికలు కానీ సంబంధించిన అంశం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో రచ్చగా మారుతున్నది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇద్దరు మంత్రులు కూడా దాని మీద కొందరు ప్రకటన త్వరలో వస్తుంది అంటూ, మరికొందరు పదిహేను రోజులలో వస్తుందంటూ మాట్లాడారు. వాపస్ తీసుకున్న పరిస్థితి కూడా చూసాం. ఆ మాటలను ఆ పూర్తిగా కూడా వాపస్ తీసుకోవడంతో ఆ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మీరు పార్టీ లైన్ దాటి ఏ విధంగా మాట్లాడతారో అంటూ కూడా కొన్ని సురుకులు కూడా అంటించిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితులలో తెలంగాణ రాజకీయాలు చాలా రసవత్తరంగా మారాయి. ఎందుకు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇటు పాలనకు సంబంధించి దాంతోపాటు వైఫల్యాలతోని స్థానిక ఎన్నికలలో ఎట్లుండబోతుంది అనేది రచ్చ మొదలైంది. రోజు రోజుకి పల్లెలలో పెరుగుతున్న ఏంది వ్యతిరేకత, దీంతో పాటు సర్వే తెలంగాణ పరిస్థితుల మీద ఎప్పటికప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నదంటే సర్వేలు చేస్తున్నది. ఈ సర్వేల రిపోర్ట్లు కాంగ్రెస్ పార్టీ గుండెలలో గుబేళ్ళు అంటున్నాయి. ఎందుకంటే సొంత సర్వేలలో, ప్రైవేట్ సర్వేలలో వ్యతిరేక పవనాలు ఘోరంగా ఉండడంతోనే కాంగ్రెస్ పార్టీ గజ్జ గజ్జ వణుకుతున్నది. స్థానిక సంస్థల ఎన్నికలలో ఘోర ఓటమి తప్పదని ఇప్పటికే చాలా రిపోర్ట్లు వచ్చినాయి. అందులో ప్రైవేట్ ఏజెన్సీస్ రిపోర్ట్ వచ్చింది, దాంతోపాటు ప్రభుత్వ ఏజెన్సీ రిపోర్ట్ వచ్చింది. అయితే ఈ వ్యతిరేకత సర్వేలు అందడంతోనే పూర్తి స్థాయిలో కూడా స్థానిక ఎన్నికల సర్వే మరింత షాకింగ్గా మారడంతోనే ఏమైపోయిందంటే కాంగ్రెస్ పార్టీ తెగ వణికిపోతుంది. ఈ వ్యతిరేకత సర్వేలతోనే ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు హడావిడి చేస్తున్నది. అందులో ప్రముఖంగా మీరు అందరికీ తెలిసిన విషయమే, గతంలో ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలైతుంది. దాంతోపాటు రైతు భరోసా కూడా ఎక్కడా కూడా వేయని పరిస్థితి కనబడుతుంది. నిధుల విడుదల మీద ఏంది అంటే ఇప్పుడు రైతు భరోసా వేస్తున్నామని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయినప్పటికీ ప్రజలు నమ్మట్లేదు. ఎందుకంటే గతంలో మూడు దఫాల రైతు భరోసా పైసలు ఎగ్గొచ్చింది రేవంత్ సర్కార్. మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో కూడా ఇప్పుడు కూడా ఏంది వీటిని వేస్తున్నారని బాహాటంగా చెప్తున్నప్పటికీ కూడా ఎన్నికల కోసమే మీరు వేస్తున్నారా నాయన. వాస్తవానికి ఈ నెల చివర్లలో ఎందుకంటే స్థానిక ఎన్నికలు నిర్వహించేందుకు మీ ప్రభుత్వం ఏంది అంటే వేగంగా మాత్రం ఉరికత్తాంది. అది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే రైతు భరోసా నిధులు విడుదల చేస్తే మంచి ఫలితాలు వస్తాయని మీరు భావించే ఎత్తాలు. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో పరిస్థితులు ఎట్లున్నాయి, మళ్ళీ వేరేలా ఉండడంతో గట్టి దెబ్బ ఎదురవుతుందని మీకు అర్థమైంది. మీ సర్వేలు చెప్పినాయి, సొంత సర్వేలు చెప్పినాయి, అన్నీ చెప్పినాయి. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలు రచించే వ్యూహాలతో సర్వేలు చేయించిందండి. అయితే ఇక్కడ ప్రజలలో అభిప్రాయం ఎలా ఉందనే విషయం మీద ఆరా తీసే ప్రయత్నం కూడా చేసింది. ఆరా తీసినట్టుగా తెలవడంతోనే గ్రేటర్ హైదరాబాద్ మినహా దాదాపుగా ఎనభై నియోజకవర్గాలలో సర్వేలు చేయించినట్లుగా మనకు ప్రత్యక్షంగా సమాచారం ఉంది. ఈ సర్వేలలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగానే మొత్తం సర్వేలు వచ్చి రావడంతో ఒక అందుకు భయపడ్డదట కాంగ్రెస్ పార్టీ. ఈ లెక్కన స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్కు సగం సీట్లు కూడా రావని చాలా క్లారిటీగా ప్రభుత్వానికి సంబంధించి ప్రైవేటుకు సంబంధించిన సర్వేలు అన్నీ చెప్పిపోయినాయి. ఇక రైతు భరోసా మైలేజ్, రైతు భరోసా వేస్తే ఏమైపోతుంది, మైలేజ్ వస్తుంది. ఈ ప్లాన్తోని కాంగ్రెస్ పార్టీ ఆలోచన ఏం చేసిందంటే రైతులను రివర్స్ అటాక్ ప్లాన్ చేయడానికి చేయడం మొదలుపెట్టింది. ఇది మొత్తం అర్థమైపోయింది. ఎందుకంటే గతంలో ఎగొచ్చిన మూడు దఫాల సంగతి ఏంటంటే రైతులు అడుగుతున్నారు. రైతుల మనసులలో కూడా ఏముంటుంది, రేవంత్ సర్కార్కు గతంలో మమ్మల్ని మూడు దఫాలు ఎగ్గొచ్చింది, మాకు అర్థమైంది ముచ్చట, నీ ఫలితాలు ఏంది, నీ కథ ఏంది అంటే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు నిర్వహించి ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికలు పోదామని నువ్వు అడుగులేత్తున్నావు. అయితే ఇక్కడ రుణమాఫీ, సన్నడ్లకు, దాంతోపాటు బోనస్ అన్నావు, వడ్ల కొనుగోలు విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. ఇక దాంట్లో పాటు కొత్త రేషన్ కార్డులు కానీ పింఛన్లు కానీ ఇట్లా ప్రజలలో పూర్తిగా వ్యతిరేకత. ఇంకాస్త మనం ముందుకేస్తే ఇటు తులం బంగారం కానీ, నెలకు రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి పథకం కానీ ఇవన్నీ లేకపోవడంతో మహిళల్లో కూడా నిరాశ కనబడ్డది కదా. ప్రచారం చేసిల్లు కదా, ఇప్పుడు కనబడతలేదు కదా. ఏడాదిన్నరగా ఊరిస్తున్న ఇందిరమ్మ ఇళ్ల ప్రచారం గోవిందా, బ్యాంక్ ఖాతాలలో బ్యాంక్ ఖాతాలలో పడని గ్యాస్ పైసలు. మొత్తంగా కాంగ్రెస్ పాలన ఏమైపోయింది, మొత్తం అవగాహన రాహిత్యంతో పల్లెలలో అతి దారుణంగా నీచంగా పడిపోయింది. ఇలా అన్ని వర్గాలలో తీవ్ర వ్యతిరేకత ఉన్నట్లుగా మొత్తం వాళ్ళు చేసిన సర్వేలు వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీ ఊహ ఊహకర్తలు చేసిళ్ళు, దాంతోపాటు ప్రైవేట్ ఏజెన్సీలు చేసినాయి, అన్నీ చేసినాయి. ఇక మొన్నటి క్యాబి క్యాబినెట్లో కూడా సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రుల ముందు పెట్టగానే షాక్ అయ్యారట కదా. ఈ నేపథ్యంలో హడావిడిగా కూడా రైతు భరోసా వేసినా పరిస్థితులు తేడాగా ఉండవడంతో తేడా పెద్దగా ఏం లేదు, రైతు భరోసా వేసినా వేయకపోయినా ఇక స్థానిక ఎన్నికలలో గట్టెక్కడం ఎలా తెగ కంగారు పడిపోతున్నది కాంగ్రెస్ పార్టీ. అయితే ఇక్కడ వ్యతిరేకత రావడంతోనే సర్వేలన్నీ వణికిపోతున్నాయి. తెలంగాణ కాంగ్రెస్ మరింత షాక్గా మారిన స్థానిక సంస్థల ఎన్నికల సర్వే కానీ, సొంత సర్వేలలో కానీ, ప్రైవేట్ సర్వేలలో కానీ వ్యతిరేక పవనాలు స్థానిక సంస్థల ఎన్నికలలో ఘోరమైన ఓటమి ఉంటుందని ఇప్పటికే ఆ రిపోర్ట్లన్నీ చెప్పినాయి. ఇక చెప్పడంతోనే హడావిడిగా రైతు భరోసా రైతు భరోసాకు సంబంధించి వెయ్యాలని మైలేజ్ చేసి ప్లాన్ చేసి అన్నీ చేసి రైతులను సంబంధించి రివర్స్ అటాక్ ప్లాన్ చేయని గతంలో ఎగ్గొచ్చిన మూడు దఫాల సంగతి ఏందని ఇక్కడ రైతులు అడుగుతా అంటే, దాంతోపాటు రైతుల మనసులలో రేవంత్ సర్కారుకు సంబంధించి ఏం చేస్తుందో ఏం కథ అన్నీ కూడా తెలిసిపోతున్నాయి. సో వీళ్ళంతా ఎన్నికల కోసమే చేస్తున్నారు, ఎన్నికల కోసం చేసే సినిమా అంతా మాకు తెలుసు, ఇదంతా భవిష్యత్తులో ఖచ్చితంగా మేము బయట పెడతాం, ఈ కథ ఏందో కూడా తెలిసిపోతుంది. సరే ఈ ఇప్పుడు మా పైసలు మాకే ఎత్తున్నారు, ఏమైతేంది ఏం కథ అనేది చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ మొత్తంగా జరిగే పరిస్థితి ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓటర్లు ఎవరైతే ఉన్నారో, అంటే ఇప్పుడు జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ ఎన్నికలకు కానీ ఇతరత్ర ఇతరత్ర ఎన్నికలు ఏవైతే పెడదాం అనుకున్నారో ఇవి పల్లెలలో పూర్తి స్థాయిలో కూడా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఆ పార్టీకి సంబంధించి పూర్తిగా కూడా ఓటమి పాలవుతుందని సొంత పార్టీ ముఖ్యమంత్రి గారి సొంత సర్వేలు, ప్రైవేట్ సంస్థల ఏజెన్సీలు, కాంగ్రెస్ పార్టీ వ్యూహకర్తల సర్వేలు వీటన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రచారం చేసినప్పటికీ పల్లెలలో సర్పంచ్ ఎన్నికలలో ఘోర ఓటమి, ఎంపీటీసీ ఎన్నికలలో దారుణమైన ఓటమి, జెడ్పీటీసీ ఎన్నికలలో ఊహకందని ఓటమి, ఇక హైదరాబాద్ మున్సిపల్కి వస్తే వద్దు బాబోయ్ ఓటే వద్దురా నాయనే కాంగ్రెస్ అనే పరిస్థితి దాపరించబోతుందని మొత్తం సర్వేలు చెప్పినాయి. ఇక ఈ సర్వేలతోని ఏం చేస్తారంటే ఏదో ఒకటి చేయాలన్నట్టుగా రైతు భరోసా వేయడం కానీ ఇతరత్ర ప్లాన్ చేస్తున్నారు. కానీ ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. అక్కడ ఓటు గుద్దుతే బాహుబలి సినిమాలలో బల్లాల దేవుడు అక్కడ పూర్తి స్థాయిలో ప్రమాణ స్వీకారం చేస్తా అంటే ఎట్లయితే శూలాలతో కొడతా అంటే మొత్తం రాళ్ళన్నీ ఎగిరి పడతాయో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా గదే అవుతుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్న ముచ్చట.